ఈ సంవత్సరం చివరి రోజున మన హృదయాలను కృతజ్ఞతతో నింపుకొని దేవునిపై విశ్వాసాన్ని మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకుందాం. గడిచిన సంవత్సరం అంతా మన జీవితంలో జరిగిన అన్ని విషయాలను పరిశీలించుకుంటూ, పరిశోధించుకుంటూ మనం పొందుకున్న ప్రతి ఆనంద క్షణాన్ని, ప్రతి సవాలును, ప్రతి ఛాలెంజ్ని మన అనుభవంలోకి దేవుణ్ణి స్తుతించుకుంటూ మనము ముందుకు సాగిపోదాం. కీర్తనలు 107:1 ప్రకారము యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. Give thanks to the Lord for he is good. గతంలో జరిగిన అనేక మంచి విషయాలు, అనేక విజయాలు మనం పొందుకున్నాం మన జీవితంలో. అవి దేవుని దయను మన పట్ల ఏ విధంగా ఉందో చూపిస్తుంది. అలాగే మన ఎన్నో కష్టాలు ఎదురై ఉంటుంది మనకి, కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు. ఆ సమస్యల్లో, కష్టాల్లో దేవుడు మనల్ని ఏ విధంగా బలపరిచాడో అది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ కొత్త సంవత్సరాన్ని మనం అడుగుపెట్టే ముందు ఆయన మన జీవితంలో చేసిన ప్రతి దాని విషయంలో మనము విశ్వాసంతో ముందుకు సాగేలా మనం చూద్దాం. నూతన సంవత్సరంలో కూడా దేవుని కృపను, దేవుని ప్రేమను, ఆయన ప్రశాంతతను, శాంతిని మన జీవితాల్లో నింపాలని ప్రార్థిస్తూ హ్యాపీ న్యూ ఇయర్.